Hello busy people, welcome back to Maneesha's Magazine. So ఇవాళ అయితే కంప్లీట్ Garden మేకోవర్ అయితే చేయబోతున్నాను.
సో ఫ్రంట్ లాబీ అంటారు కదా, ప్రజెంట్ అయితే మెయిన్ డోర్ బయట అంతా ఇలా ఉండింది. ఆల్రెడీ చెట్లు ఉన్నాయి నా దగ్గర. సో కొన్ని పాట్స్ కూడా డ్యామేజ్ అయ్యి ఉన్నాయి. ఇటు సైడ్ కూడా ఒక ప్లాంట్ ఉండింది. బ్యాక్ సైడ్ కూడా కొన్ని ప్లాంట్స్ అయితే ప్లేస్ చేసుకున్నాను. సో ఇవన్నమాట టోటల్ ప్లాంట్స్. దీన్ని కంప్లీట్ని మేక్ ఓవర్ చేద్దాం అనుకుంటున్నాను. కొన్ని ప్లాంట్స్ కూడా మీషో నుంచి అయితే ఆర్డర్ చేశాను, కొన్ని నర్సరీ నుంచి తెప్పించుకున్నాను. ఈ మనీ ప్లాంట్ అయితే ఆల్మోస్ట్ చిన్నది వాటర్ బాటిల్ నుంచి ఇంత క్రీపర్ అయితే అయిపోయింది. సో ఫైనల్లీ ఇది ఎలా టర్న్ అవుట్ చేస్తున్నామో చూసేసేయండి. అండ్ ఇప్పుడైతే మనకు మెయిన్ నర్సరీ నుంచి పర్సన్ని కూడా పిలిపించుకున్నాను పాట్స్ అవన్నీ చేంజ్ చేయించుకోవడానికి. ప్రీవియస్లీ అన్ని నేనే చేసుకునేదాన్ని, బట్ ఇది ఎక్కువ ఉన్నాయి కదా, సో వాళ్ళతో చేపిద్దామని చెప్పేసి కొన్ని ప్లాంట్స్ అండ్ కొన్ని శాండ్ వాటికి రిక్వైర్డ్ అయిన అన్ని పాట్స్ కూడా తెప్పించుకున్నాను. ఇదే ఇక్కడ మీకు మేకింగ్ ప్రాసెస్ చూపిస్తున్నారు. ఖచ్చితంగా మనకి శాండ్తో పాటు వర్మీ కంపోస్ట్ కూడా కావాలి కాబట్టి సో రెండు నేనైతే నర్సరీ నుంచే తెప్పించేసాను. సో ఇక్కడైతే మేకింగ్ స్టార్ట్ అయిపోయింది అనమాట. అన్ని పాట్స్లో కూడా మొత్తం మట్టి తీర్చేసి మళ్ళీ చేపిస్తున్నాను. సో ఆ ప్లాంటింగ్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ ఏంటి అంటే నాకు ఫ్రంట్ రాగానే ఈ వాల్ అయితే కనిపిస్తుంది. ఈ వాల్ని నేను కొంచెం కోలం ఆర్ట్స్ తోటి అంటే కొంచెం ట్రెడిషనల్గా హైలైట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఏంటంటే కంప్లీట్ బ్రౌన్ కలర్ అనుకున్నాను, బట్ హెవీ అయిపోతుంది అని చెప్పేసి కింద నుంచి ఒక 1 ఫీట్ అయితే బ్రౌన్ కలర్ పెయింట్ తోటి ఒక బార్డర్ లాగా అయితే ఇచ్చేసాను అనమాట, మాస్కింగ్ టేప్ యూజ్ చేసేసి. సో ఈ కోలం ఆర్ట్ నేనైతే ఫస్ట్ టైం వేస్తున్నాను వాల్ పైన. టర్న్అవుట్ ఎలా అయిందో ఒకసారి మీకు చూపించేస్తాను. అండ్ ఫైనల్లీ ఇది పెట్టాక నాకు 2 డేస్ అయితే డ్రై అయింది, ఇలా ఉండిందనమాట ప్లాంట్స్ అన్ని ప్లేస్ చేశాక. Then పైన నేను మెయిన్ కోలం ఆర్ట్ ఏదైతే ఫిక్స్ అయ్యానో ఫస్ట్ చాక్ పీస్తో అయితే డ్రా చేసుకుంటున్నాను. కింద బార్డర్ లైన్ ఆల్రెడీ డ్రా చేసేసాను. అండ్ పైన కూడా ఒక చిన్న ముగ్గు టైప్ గీస్తున్నాను అనమాట పెయింటింగ్. సో అంత పర్ఫెక్ట్గా రాలేదు, బట్ ఫైనల్ ఫినిషింగ్ అయితే నీట్గా చేసేసేసాము. నేను ఇక్కడైతే గోవర్ధన్ హెల్ప్ కూడా తీసుకున్నాను. చాలా డిజైన్స్ అయితే అనుకున్నాము. ఫైనల్లీ ఇవైతే సింపుల్ అండ్ ఎలిగెంట్గా కనిపిస్తుందని చెప్పేసి ఈ కోలం ముగ్గు అయితే మేము ఫిక్స్ అయ్యామన్నమాట. సో బార్డర్ అంతా అయిపోయింది. Then final ఈ చిన్న క్లిప్పింగ్ అనేది ఒకటి యాడ్ చేసేసాను. మీకు ఎలా డ్రా చేస్తున్నాము. మేము యూస్ చేసింది ఏంటంటే కంప్లీట్ బ్రౌన్ పెయింట్ యూస్ చేసాము. అక్రిలిక్ పెయింట్స్ ఉంటాయి కదా, లైక్ మనము పెయింటింగ్కి కానీ శారీ పెయింటింగ్స్ కానీ యూస్ చేస్తాము, సేమ్ అదే యూస్ చేసాము. ఫైనల్లీ ఇలా అయితే టర్న్అవుట్ అయింది మెయిన్ ఫైన్. అండ్ మీకు ఇక్కడంతా తీసిన తర్వాత నేను స్టాండ్స్ అవి కూడా పర్చేస్ చేశాను. డీటెయిల్గా ఇది మేకింగ్ ప్రాసెస్ అనమాట. మేకింగ్ ప్రాసెస్ అయిపోయాక ఫుల్ హోమ్ టూర్ కూడా మీకు చూపిస్తాను. Then ఇక్కడ ముగ్గంతా అయిపోయిన తర్వాత కింద అంతా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ప్రీవియస్లీ డైరెక్ట్ ఫ్లోర్ పైన ఉండేవి, ఇప్పుడైతే స్టాండ్స్ తీసుకున్నాను మీషో నుంచి. సో కొంచెం క్లీనింగ్కి వాటికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఫైనల్ ఇలా అయితే టర్న్అవుట్ అయింది. మీకు డీటెయిల్గా ఇప్పుడు 1 by 1 చూపిస్తాను ఎలా టర్న్అవుట్ అయిందో చూసేయండి.
Hello busy people, welcome back to Maneesha's Magazine. So ఇవాళ చిన్న స్పేస్ లో కూడా Garden ఎలాగ ప్లేస్ చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తాను అనమాట. ఇది నేను ప్రెసెంట్ ఉన్న హోమ్ అనమాట. సో ఇది కంప్లీట్ హోమ్ టూర్ కూడా మీకు ముందు ముందు వీడియోస్ లో షేర్ చేస్తాను. సో నాకైతే చాలా చిన్న స్పేస్ ఉంది ఇక్కడ. సో దీన్ని నేను Garden గా నాకు చాలా ఇష్టం అనమాట, చెట్లు అవన్నీ. సో Garden ఎలాగ క్రియేట్ చేస్తున్నాను, సో మొత్తం స్పేస్ మా కారిడార్ ఎలా యూజ్ చేశాను ఇది మీతో షేర్ చేసేసుకుంటాను. సో ఫస్ట్ ఇది మాకు మెయిన్ ఎంట్రన్స్ ఇలా వచ్చింది. సో దీని పక్కనే నేను మనీ ప్లాంట్ అయితే వేసాను. ఇది వేసి చాలా రోజులు అయింది. ఫస్ట్ చిన్న బాటిల్లో పెట్టాను, అది మంచి గ్రో అయింది. అండ్ ఇలానే మొత్తం విండో వచ్చింది. సో ఈ విండోకి ఇలాగా మొత్తం మళ్ళీ ఇచ్చేసాను అనమాట, ఇలా లైన్స్ లైన్స్ గా. సో ఇక్కడ మనీ ప్లాంట్ పెట్టేశాను. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఒక చిన్న ఫ్లవర్ ప్లాంట్ పెట్టాను. సో ఇవైతే రావాల్సి ఉన్నాయి. ఇవైతే నేను మీషోలో ఆర్డర్ పెట్టాను ఈ 2 ప్లాంట్స్ అయితే. ఇక్కడ వచ్చేసాను. ఇక్కడ స్టాండ్స్ కూడా పెట్టాను. అంటే చాలా మందికి క్లీనింగ్ చాలా ప్రాబ్లం అవుతుంది కదా, సో దానికోసమే నేను ఇక్కడ స్టాండ్స్ ఆర్డర్ పెట్టాను. మీకు క్లీనింగ్ కానివ్వండి, మీరు తీసి పక్కన పెట్టుకొని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అవి కూడా నేను మీషోలోనే ఆర్డర్ పెట్టాను. 4 స్టాండ్స్ అయితే వచ్చాయి. అటు సైడ్ కూడా ప్లేస్ చేశాను. ఇక్కడ మనం షూ ర్యాక్ చేయించుకున్నాను. ఈ షూ ర్యాక్ లో మీకు ఇక్కడ కార్నర్ ఇక్కడ చిన్నది పెట్టాను కదా, ఇక్కడైతే పుదీనా వేసాను అనమాట. సారీ, పుదీనా కాదు, కొత్తిమీర వేసాను, ఇంకా రాలేదు. లైట్ లైట్ గా మొలకలు వస్తున్నాయి అనమాట. సో ఇక్కడ కొంచెం అది వేస్తుంది. ఇక్కడ ఏంటి అంటే కంప్లీట్ ల్యాండింగ్ స్పేస్ ఉంటే ఇక్కడ ఒక ట్రేలో నేను డెకరేషన్ చెట్టు, లైక్ ఈ చెట్టుని ఏమంటారో తెలియదు. So look wise double colour వస్తుంది. సో ఈ కలర్ చెట్టు అయితే నేను వేసాను. ఇది కూడా మీషో నుంచి ఆర్డర్ పెట్టాను. సో హోమ్ అని చూడడానికి మంచిగా ఉంటుంది కదా, సో మిర్రర్ అనేది ఇక్కడ ప్లేస్ చేసేస్తాను. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక డిఫరెంట్ టైప్ పెయింటింగ్ అయితే తీసుకున్నాను, గ్రీన్ టైప్ లో. సో కొంచెం Garden థీమ్ కి మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ఈ పెయింట్ తో హైలైట్ చేపించేసాను. సో ఒక చిన్న 4 బొమ్మలు అయితే అతికిచ్చాను అనమాట. ఏంటి అంటే ఇవి లేడీస్ అంటే మన పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో పాతకాలం స్టైల్ పని బుట్టలు అవి పెట్టుకోవడానికి వెళ్తుంటారు కదా, సో ఆ స్టైల్లో ఇవైతే నేను ఇక్కడ అతికిచ్చేసేసాను. ఈ ఓవరాల్ వ్యూ మీకు ఒకసారి చూపించేస్తాను చూడండి. సో ఇక్కడంతా అదే పెయింట్ అయితే నేను కంటిన్యూ చేసేసాను. ఇక్కడ మీకు వచ్చేసరికి రైట్ సైడ్ వచ్చేసరికి నేమ్ బోర్డ్ ఇచ్చేసాను. ఇక్కడ ఏంటంటే ఇది నేమ్ బోర్డ్ కస్టమైజ్ చేయించుకున్నాను. సో మా ఇద్దరి పేర్లు అండ్ మా ఇంటి నెంబర్ అయితే వచ్చేస్తుంది ఇక్కడ. ఇక్కడ మేమిద్దరమే ఉంటామన్నమాట. ఇది కూడా నేను మీషో నుంచి ఆర్డర్ చేశాను. మాక్సిమం చాలా అయితే మీషో నుంచి ఉంది. ఇదైతే ఇన్స్టాగ్రామ్ లో ఆర్డర్ చేశాను అనమాట. ఇక్కడ మాకు ఎంటర్ అవ్వగానే ఫస్ట్ వాల్ ఇదే వచ్చేస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కింద అయితే మొత్తం స్టాండ్ ఇచ్చేసాను సేమ్ క్లీనింగ్ ప్రాబ్లం కోసం. పైన నేను చెట్లు పెట్టేసుకున్నాను. సో ఇక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్ పూల చెట్లు అండ్ డెకరేషన్ చెట్లు అయితే నేను ప్లేస్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ మనకి కార్నర్ లో కూడా మనీ ప్లాంట్ పెట్టేసేసి పైకి అయితే అల్లిచ్చేసాను అనమాట. మెయిన్ మీకు ఇక్కడ హైలైట్ చేసేది ఏంటి అంటే ఈ వాల్. సో ఇది కూడా నేనంతా హ్యాండ్ పెయింటింగ్ చేసుకున్నాను. అంటే కొంచెం ట్రెడిషనల్ వైబ్ ఉంటుంది కదా, అలాగా మొత్తం హ్యాండ్ పెయింటింగ్ చేసుకున్నాను అనమాట. కోలం ఆర్ట్స్ అంటారు కదా వాటితోటి. అండ్ ఇటు ఇక్కడ కూడా నేనైతే చెట్లు పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా ఇవి ఏంటంటే చిన్న చిన్న లిల్లీస్ డిఫరెంట్ ప్లాంట్స్ అయితే పెట్టుకున్నాను ఇక్కడ కూడా.
కొన్ని చెట్లు అయితే ప్లేస్ చేసేసుకున్నాను. సో ఇవే కాకుండా మనకి బ్యాక్ సైడ్ కూడా కొన్ని చెట్లు ఉన్నాయి. ఇవన్నీ ఏంటి అంటే మెయిన్ షో కోసం పెట్టుకున్నవి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది పుదీనా వేసాము. సో పుదీనా కూడా చాలా బాగా వచ్చేసింది పుదీనా కూడా. అండ్ బ్యాక్ సైడ్ కొన్ని ఉన్నాయి, ఆ చెట్లు కూడా మీకు చూపిస్తాను. సో మీకు చిన్న ప్లేస్ లో ఇక్కడ నాకు ఎండ చాలా తక్కువ వస్తుంది. ఎండ అవ్వగానే ఈ వాల్ అంతా హైలైట్ అవ్వాలి, సో చూడంగానే Garden లోకి రావాలి అన్న థాట్ తోటి ఇలా మొత్తం సెటప్ చేసుకున్నాను. సో ఇలా నాలుగు చెట్లు ఇష్టం ఉండి స్పేస్ లేని వాళ్ళ కోసం ఇదైతే ఒక మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. సో బ్యాక్ సైడ్ ఉన్నాయి కూడా ఒకసారి చూపించేస్తాను, వచ్చేయండి. సో మీకు ఆల్రెడీ ముందు చూపించాను కదా. సో ఇది నాకు బ్యాక్ యార్డ్ అనమాట. అంటే బెడ్రూమ్ కి ఒక చిన్న కనెక్టింగ్ చిన్న బాల్కనీ అయితే వచ్చింది. ఇక్కడ ఎండ కూడా చాలా లైట్ గా పడుతుంది. సో వాటి కోసం నేను ఇక్కడ కొన్ని చెట్లు అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఏంటంటే ఈ రెండు కూడా ఆక్సిజన్ ప్లాంట్స్ అంటారు కదా, అవి తీసుకున్నాను. ఇదేంటి అంటే పప్పు చేసుకునేది. సో పాయలాకు అంటారు మా సైడ్ అయితే, మీ సైడ్ ఏమంటారో తెలిస్తే కమెంట్ చేయండి. సో ఇది మొన్నే తెచ్చారు అమ్మ వాళ్ళు, అది వేసారనమాట. ఇది స్నేక్ ప్లాంట్. ఈ చెట్లని మీకు కలెక్షన్ అయితే నాకు కొంచెం ఊరు నుంచే వస్తాయి అనమాట. రాధక్క మా అక్క వాళ్ళే పంపిస్తుంటారు. సో ఇదైతే లిల్లీస్ అనమాట. ఇది నేను మీషోలో చిన్న చిన్న గడ్డలు వచ్చాయి, ప్లేస్ చేస్తే మంచిగా అయితే వచ్చేసాయి అనమాట కాడలు. ఇది మనకి రబ్బర్ ప్లాంట్. అండ్ మెయిన్ ఇటు చూస్తే మన ఫుడ్ కి సంబంధించినవి ఉంటాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కరివేపాకు చెట్టు. నేను తెచ్చి కూడా ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది. సో మంచిగా వచ్చింది కరివేపాకు కూడా. ఇది మనకి వామ్ చెట్టు అంటారు కదా, ఇది మంచిగా వచ్చింది. నేను మొన్నే మొత్తం తీసేసి మళ్ళీ ప్లేస్ చేశాను. ఇది లింగాక్షి చెట్టు, ఫ్లవర్స్ ఉంటాయి కదా వాటి కోసం. ఇక్కడ మొన్నే నేను పాలకూర అయితే వేసాను. సో పాలకూర చిన్న చిన్న మొలకలు వచ్చాయి. ఈ రెండు పప్పుది, ఇది ఆల్రెడీ నేను చిన్న షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. సో తోటకూర పప్పు అన్నమాట. ఇక్కడ జస్ట్ హ్యాంగింగ్ ప్లాంట్ ఒకటి ప్లేస్ చేసేసాను. Garden tour. So నా చిన్న హోమ్ లో నేను ఎలాగ పెట్టుకున్నాను, చాలా చెట్లు పెట్టేసుకున్నాను. చిన్న ఇంట్లో కూడా చాలా ఉన్నాయి. సో హోమ్ టూర్ చూపించేటప్పుడు మీకు చూపిస్తాను. బట్ ఇవన్నీ ఎలాగ పెట్టుకున్నాను, ఎలా సర్దుకున్నాను, మేకింగ్ వీడియో కూడా ఉందన్నమాట. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలోనే కంటిన్యూషన్ యాడ్ చేసేస్తాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నాలాగా చిన్న హోమ్స్ ఉండి కూడా మంచిగా చెట్లు పెట్టుకునే వాళ్ళకి ఈ ఐడియా నచ్చితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. So see in the next vlog. Bye bye.
ఉండాలి.